మహానేత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ విగ్రహాన్ని అర్ధరాత్రి మరి కొందరు వ్యక్తులు ఈ విగ్రహాన్ని రాత్రి ధ్వంసం చేయడం జరిగింది. ఇది చాలా తప్పైన విషయం. ఇది ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా మా గ్రామంలో జరగలేదు. మరి చిల్లర నాయకులు తయారయ్యి ఈ గ్రామంలో మరి ఈ విధంగా చేస్తున్నారు. ఓ పక్కన వరదలు వచ్చి ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి సహాయ చర్యలు చేయకుండా విగ్రహాలు ధ్వంసం చేయటం ఇది రాజకీయంగా ఎవరి అయినా కానీ తప్పే. పక్కన రెండు విగ్రహాలు ఉన్నాయి, రామారావు గారి విగ్రహం కానీ రమణ గారి విగ్రహం కానీ. గతంలో 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఏనాడు కూడా విగ్రహాలు జోలికి పోలేదు. మరి వాళ్ళు ఈ విధంగా చేసేదానికి తీవ్రంగా ఖండిస్తూ మేమందరం కూడా ఈ గ్రామంలో అందరూ కూడా ఇలాంటి చేసే వాళ్ళని మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి వాళ్ళని తగిన చర్య తీసుకోకపోతే ఎన్నో ఇలాంటి చేస్తారు. అలాంటి చర్యలు లేకుండా విగ్రహాల జోలికి కానీ వ్యక్తుల జోలికి కానీ పోకుండా అందరం కలిసికట్టుగా ఉండి వారిని కఠినంగా మనం ఇది చేయాలని చెప్పి పోలీసు వారికి కూడా చెప్పడం జరిగింది. పోలీసు వారు సిఐ గారు, ఎస్ఐ గారు కూడా వచ్చి చూశారు. దీని మీద చర్య తీసుకుంటా అన్నారు. మేము ఎటువంటి వాస్తవంగా ఈ జరిగిన పరిస్థితిని బట్టి అయితే ఊరు మొత్తాన్ని కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి ధర్నా చేసే సత్తా మాకుంది. కానీ మేము అట్లాంటి పనులు చేయకుండా ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళ అవకాశం ఇచ్చాం పోలీసు వారికి. దాని మీద వాళ్ళు సమగ్రంగా విచారణ చేసి ఈ చేసే వ్యక్తులు ఎవరో, ఎలాంటి ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో ఆ వ్యక్తులు కూడా మాకు తెలుసు. ఆ విషయం కూడా మేము చెబుతాం. వారికి ఒకటే చెబుతున్నా, గ్రామంలో మంచి పని చేసి మంచి పేరు తెచ్చుకోండి. ఈ గ్రామంలో మీరు ఎంత తలకిందులైనా కూడా వైసీపీ గ్రామమే. అలా అని కూడా మేము కూడా ఎప్పుడు కూడా వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీలో మీ అందరూ టీడీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి పని చేయించుకున్న వాళ్ళే, మా దగ్గరకు వచ్చి అన్నీ చేసిన వాళ్ళే. ఆ రోజు అదే రాజశేఖర రెడ్డి గారి పెట్టిన పథకాలన్నీ పొందిన వాళ్ళే. అది ఎన్టీ రామారావు అవచ్చు, రాజశేఖర, ఎవరైనా మంచి పని చేసిన వాళ్ళు మంచి పనిగానే ఉండాలి. అలాంటి రాజశేఖర రెడ్డి గారు ఏ అన్యాయం చేశారని ఆయన విగ్రహం ధ్వంసం చేశానికి పాల్పడ్డారో ఒకసారి ఆలోచించండి. మేము 5 సంవత్సరాలు కాదు, ఈ 15-20 సంవత్సరాల్లో రాజకీయాలు చేస్తున్నా ఎప్పుడు కూడా ఇలాంటి పనులు మేము చేయలేదు. ఎవడి మీద గొడవ బాలేదు, అధికారం ఉందని ఎవరిని బెదిరించలేదు. ఈ చోటా మోటా నాయకులు ఒకటే చెబుతున్నా, గ్రామంలో మిమ్మల్ని ఇలాంటి పనులు చేస్తే ఉరికిచ్చి తన్నే రోజులు త్వరలోనే ఉంటాయి. ఇలాంటి పనులు మానుకోవాలని చెప్పి తీవ్రంగా ఖండిస్తూ ఎస్ఐ గారికి, సిఐ గారు ఒకటే చెప్పాం, మేము వాళ్ళు చేసిన పని చేయాలనుకుంటే చేస్తాం. అలాంటి కల్చర్ మాది కాదు, అలాంటి నేచర్ మాది కాదు. మేము ఎప్పుడు కూడా మంచిగా పద్ధతిగా రాజకీయం చేసి సర్వీస్ చేసి పోయేవాళ్ళమే తప్పితే, పేరు తెచ్చుకొని ఇది చేసేవాళ్ళం తప్పితే తప్పుడు పనులు తప్పుడు వ్యవహారాలు చేసే వాళ్ళ వ్యక్తులు మేము కాదు. అది మీరు గుర్తుంచుకొని ఇప్పటికైనా మీ బుద్ధి మార్చుకొని సక్రంగా మంచిగా ఉండి పనిచేసుకోవాలని చెప్తూ ఎస్ఐ గారు, సిఐ గారు దీని మీద విచారణ చేసి తగిన వాళ్ళ మీద చర్య తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.